Hello అండి, నేను doctor K Vinod Kumar, consultant neuro physician in KIMS Sunshine Hospital. So Alzheimer's అనేది ఒక మతిమరుపు వ్యాధి అన్నట్టు అండి. ఓకే, ఇది జనరల్గా ఏజ్ పైబడిన వాళ్ళలో వస్తుంటుంది. అంటే దాదాపు 65 నుంచి 70 సంవత్సరాల పైబడిన వాళ్ళలో వస్తుంటుంది. సో వయసు పైబడిన అందరికీ కూడా ఈ మతిమరుపు ప్రాబ్లం అనేది రాదండి. బట్ కొంచెంమంది అపోహ ఏముంటుందంటే, సో వయసు పైబడిన తర్వాత అంటే కంపల్సరీ మతిమరుపు వస్తుంటుంది, వాళ్ళకి ఆల్జీమర్స్ కామన్ అని చెప్పేసి అనుకుంటారు. సో దానితో ఏం సంబంధం లేదు. సో ఏజ్ వచ్చే కొద్దీ బ్రెయిన్ వాల్యూమ్ అనేది కొంతవరకు తగ్గుతుంటుంది. సో కొంతవరకు మర్చిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అంతే తప్ప ఎక్కువ మర్చిపోయే అవకాశం ఏముండదు. సో వయసు పైబడిన వాళ్ళు ఎక్కువ మర్చిపోతున్నారు అనుకోండి, దానికి కారణాలు ఏంటివి అనేది వెతుక్కోవాలి. ఓకే, ఆల్జీమర్స్ అనేది ఒక రకమైన మతిమరుపు వ్యాధి, అంతే తప్ప అందరికీ మతిమరుపు ఉన్న వాళ్ళందరికీ ఆల్జీమర్స్ కింద ఏం తీసుకోము. ఎందుకంటే కొంచెంమందికి కొన్ని ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి అనుకోండి, బ్రెయిన్ స్కానింగ్లో కానివ్వండి, తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దాన్ని నయం చేస్తే మతిమరుపు అనేది పూర్తిగా నయమయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఆల్జీమర్స్ అనేది బ్రెయిన్ లోపల ఉన్నటువంటి ఒక హార్మోన్ అనేది తగ్గిపోవడం వల్ల అనేది వస్తుంటుంది, అంటే డీజనరేషన్ అంటాం. సో దాని ఆ హార్మోన్ ప్రొడ్యూస్ చేసే నర్వ్స్ అనేవి క్షీణించిపోతుంటాయి. ఓకే, సో దానివల్ల మెదడు అనేది చిన్నగా అయిపోతుంటుంది. సో ఆ తగ్గిపోవడం వల్ల మర్చిపోవడం అనేది స్టార్ట్ అవుతుంటుంది. అంటే వాళ్ళు ఫస్ట్ ఎలా అంటే ఫస్ట్ చిన్న చిన్న విషయాలు, ఇప్పుడే జరిగిన విషయాలు అనేది మర్చిపోతుంటారు. అంటే వాళ్ళు ఒక అరగంట గంట క్రితం తిన్నది మర్చిపోతుంటారు, తర్వాత ఒక వస్తువు ఎక్కడన్నా పెట్టేసి మర్చిపోతుంటారు. అలా సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటుంది. వాళ్ళు ఎవరైనా ముందు కలిశారనుకోండి, ఒక 1-2 అవర్స్ ముందు, సో ఎక్కడికి వెళ్ళారో తర్వాత ఎవరిని కలిశారో మర్చిపోతుంటారు. తర్వాత కొన్ని బయట షాపింగ్కి అలా వెళ్ళారనుకోండి, ఒక సామాన్ లిస్ట్ వాళ్ళకు ఐడియా ఉంటే అక్కడికి పోయిన తర్వాత కొన్ని కొన్ని వస్తువులు తీసుకోవడం అనేది మర్చిపోతుంటారు. ఓకే, సో దాంతోపాటుగా నెక్స్ట్ నెక్స్ట్ అనేది స్లోగా స్లోగా అనేది పెరుగుతుంటుంది అది. సో దాంతోపాటుగా వాళ్ళు కరెక్ట్గా క్యాలిక్యులేషన్స్ చేయలేకపోతారు. ఓకే, తర్వాత డిస్కషన్లో పార్టిసిపేట్ చేయలేకపోతారు. తర్వాత ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుంది మెల్లమెల్లగా. వాళ్ళ రెగ్యులర్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి పేపర్ చదవడం కానీ, స్పోర్ట్స్ ఆడడం కానివ్వండి, ఇంకా టీవీ న్యూస్ చూడడం కానీ, అలాంటి హ్యాబిట్స్ అన్నీ కూడా మెల్లమెల్లగా వాళ్ళకు తగ్గిపోతుంటుంది. అంటే వాళ్ళకి అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోతుంటుంది. బయట వాళ్ళని కలవడం కానీ, కొత్త వాళ్ళతో మాట్లాడడం కానీ, బయట ఫంక్షన్స్కి వెళ్ళడం కానివ్వండి, అవన్నీ స్లో స్లోగా తగ్గిపోతుంటుంది. తర్వాత కొంత ఆ మర్చిపోవడం అనేది ఫస్ట్ దూరపు బంధువుల నుంచి స్టార్ట్ అవుతుంది. దూరం వాళ్ళను, డిస్టెంట్ రిలేషన్స్ మర్చిపోతుంటారు. ఆ తర్వాత స్లోగా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మర్చిపోతుంటారు. తర్వాత ఇంట్లో వాళ్ళని మర్చిపోతుంటారు, పేర్లు మర్చిపోతుంటారు. లాస్ట్కు వాళ్ళ పేరు కూడా, వాళ్ళు సివియర్గా ఉన్నప్పుడు వాళ్ళ పేరు కూడా అనేది మర్చిపోతుంటారు. ఓకే, స్లోగా ఇది స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ పెరుగుతూ ఉంటుంది. ఇది ఫస్ట్ 6 మంత్స్లో మెమొరీ డిస్టర్బెన్స్ స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాదాపు 7 to 10 years వరకు ఆ వ్యాధి అనేది పెరుగుతుంటుంది.
తర్వాత ఇంకా వాళ్ళు నడక అనేది స్లో అయిపోతుంటుంది, నడవలేకపోతుంటారు. అంటే ఏది ఇష్టం ఉండదు. అంటే వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్ కూడా, అంటే వాళ్ళు బ్రష్ చేసుకోవడము, స్నానం చేయడము, తినడము, అవన్నీ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా ఉంటుంది. సో స్లోగా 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 ఆ వ్యాధి అనేది ఎక్కువ అయిపోవడం, తర్వాత ఒకే దగ్గర ఉండడం, తర్వాత నెక్స్ట్ అదర్ కాంప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతుంటుంది వాళ్ళకు. సో ఆ ప్రాబ్లం అనేది మెల్లగా పెరుగుతుంటుంది. అందుకే ఫస్ట్ ఒక మనిషి మతిమరుపు స్టార్ట్ అవుతుందంటేనే నెక్స్ట్ ఇమ్మీడియట్గా దానికి పరీక్షలు అనేవి చేయించాలి. ఎందుకంటే కొన్ని వాటికి ట్రీటబుల్ కండిషన్స్ ఉంటాయి. సో వాటిని వాళ్ళు ఐడెంటిఫై చేస్తే ట్రీట్ చేయొచ్చు. సో ట్రీట్ చేయలేనివి అంటేనే అప్పుడు నెక్స్ట్ ఆల్జైమర్స్ కిందకి తీసుకుంటాం, అదో రకమైనటువంటి డీజనరేటివ్ కండిషన్ కింద తీసుకుంటాం. సో దాంట్లో ఏంటంటే ఒక హార్మోన్, ఎసిటైల్కోలిన్ హార్మోన్ అనేది లోపం వల్ల ఇది వస్తుంది. కాబట్టి స్లోగా హార్మోన్ ప్రొడ్యూస్ చేసేటటువంటి మెడికేషన్స్ ఉన్నాయి, అంటే హార్మోన్ లెవెల్స్ని పెంచే మెడికేషన్స్ ఉన్నాయి. అవి స్టార్ట్ చేస్తే కొంతవరకు అనేది నయం చేసుకోవచ్చు. సో దాంతోపాటుగా ట్యాబ్లెట్స్తో పాటుగా వీళ్ళకు మెయిన్గా ఏంటంటే సో వాళ్ళకు అంటే అటెన్షన్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్. అంటే ఒకరు జాగ్రత్తగా వాళ్ళను చూసుకుంటుండాలి. ఓకే, మెయిన్గా ఏంటంటే వాళ్ళు మర్చిపోతున్నారు కాబట్టి ఎవరైనా ఒకరు వాళ్ళకు రిమైండ్ చేస్తుండాలి. సో నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, తర్వాత వాళ్ళకు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఎవరు వచ్చారు, తర్వాత తిన్న తర్వాత కూడా ఏం తిన్నారు అని చెప్పేసి ఫ్రీక్వెంట్గా ఫ్రీక్వెంట్గా వాళ్ళకి రిమైండ్ చేస్తుంటే ఆ బ్రెయిన్ యాక్టివిటీ అనేది పెరుగుతుంటుంది, మెమరీ పవర్ అనేది పెరుగుతుంటుంది. దాంతోపాటుగా ఫంక్షన్స్లకు తీసుకెళ్తుండాలి, గ్యాదరింగ్స్కి తీసుకెళ్తుండాలి, కన్వర్జేషన్స్కి తీసుకెళ్తుండాలి, ఇలా ఏదో ఒక యాక్టివిటీ అనేది చేస్తుండాలి. తర్వాత కొంచెం మందికి హ్యాబిట్స్ ఉన్న హ్యాబిట్స్ను ఇంక్రీజ్ చేస్తూ, అంటే వాళ్ళ హ్యాబిట్స్ పేపర్ చదవనియడము, న్యూస్ చూడడం, దాంతోపాటుగా కొత్త హ్యాబిట్స్ని అనేది అలవాటు చేస్తుండాలి. అంటే మ్యూజిక్ అలవాటు చేసుకోవడం కానివ్వండి, తర్వాత బుక్స్ రీడ్ చేయడం కానివ్వండి, ఇంకొకటి ఏదైనా పజిల్స్ లాంటివి, ఓకే, చెస్ కానివ్వండి, ఏదో ఒక పజిల్స్, క్యారమ్స్ కానీ ఏదో ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ను వల్ల ఏంటంటే బ్రెయిన్ అనేది ఎప్పుడు కూడా ఎంగేజ్ చేస్తుండాలి. సో ఎంగేజ్ చేయడం వల్ల బ్రెయిన్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది, దానివల్ల మెమరీ పవర్ అనేది పెరుగుతుంటుంది. ఓకే, సో ఎప్పుడు కూడా ఆల్జైమర్స్ పేషెంట్ని అంటే ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళను ఏదో ఒక యాక్టివిటీకి ఎంగేజ్ చేస్తూ వాళ్ళ బ్రెయిన్ అనేది ఎప్పుడు కూడా యాక్టివ్ చేస్తుండాలి. ఓకే, దాంతోపాటుగా లాస్ట్గా మెమరీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి వాళ్ళు యూరినేషన్ కూడా అక్కడే బట్టలు పోసుకోవడం, ఆ పోసింది కూడా వాళ్ళకి తెలియకపోవడం అలాంటివి ఉంటాయి. కాబట్టి టాయిలెట్ ట్రైనింగ్ అంటాం. అంటే ఎవ్రీ 4 అవర్స్ని వాళ్ళను రిమైండ్ చేస్తుండాలి. సో బాత్రూమ్కి వెళ్ళండి, తర్వాత వాష్రూమ్కి వెళ్ళేసి టాయిలెట్ చేయండి అని చెప్పేసి అలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి మెమరీ ప్రాబ్లం కూడా బెటర్ అవుతుంది, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.